దాశరథి, సుధాశరథి దాశరథి. ఆలోచనలకు సులోచనలు తొడిగించి తిమిరంతో సమరం చేయించిన, రుద్రవీణపై జ్వాలాలేఖినివై నర్తించి కవిత్వామృతాభిషేకం చేయిస్తూ పునర్నవింపజేసిన, కవితలను కత్తులుగా దూకి కథనాల నడిచి కారాగార వాసము చేసి మమ్ము కదిలించి ఉద్యమాగ్నిలో దించిన, పాలకుల భుజం పట్టి నిలిపి రవిగాంచని జనుల గోడును వినిపింపజేసిన, అగ్నిధారల కురిపించి జన జాగరణకై కోటితంతుల తెలంగాణను మోగించిన మహాబోధివై యాత్రా స్మృతులు మాత్రం మాకు మిగిల్చి, మహాబోధివై యాత్రా స్మృతులు మాత్రం మాకు మిగిల్చి కవితా పుష్పకంలో నీవు దివికేగిన, ప్రజలెత్తిన ధ్వజానివై రెపరెపలాడినావు, ప్రజలెత్తిన ధ్వజానివై రెపరెపలాడినావు మహారథి దాశరథి, కవిత్వ సుధాశరథి, ఉత్తుంగోద్యమ పయోనిధి. దాశరథి.